ఒక మట్టి మూకిడిలో వాటర్ పోసి, అంటే నీళ్లు పోసి, దాంట్లో కళ్ళు రాళ్ళుప్పు వేసి, కొద్దిగా పసుపు వేసి, దాంట్లో కొద్దిగా మిర్చి పౌడర్ వేసి ఈ యొక్క శ్మశాన కాళీ మంత్రాన్ని మూడు సార్లు చదివి దీన్ని మీ గుమ్మానికి కానీ పూసినట్లయితే, అంటే వాటర్, ఆ వాటర్ని మీ గుమ్మం అంటే మెయిన్ దర్వాజా ఉండేది కదా, ఆ దర్వాజకి ఆ వాటర్ తాగించినట్లయితే ఎవరైతే మీ ఇంటికి రాకూడదు అనుకుంటారో, ఎవరి వల్ల అయితే మీరు డిస్టర్బ్ అవుతున్నారు, ఎవరి వల్ల అయితే మీకు అనేక రకాల సమస్యలు వస్తున్నాయి, అటువంటి వాళ్ళు మీ ఇంటికి రాకుండా ఆగిపోవటం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల ఒక తంత్ర ప్రయోగం గురించి ఈరోజు మీకు తెలియజేస్తున్నా. ఇది యొక్క తంత్ర ప్రయోగం అనేది మనం ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని గురించి మీకు నేను ఒక క్లారిటీగా తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అన్నమాట. అయితే చాలామంది అంటే మన ఇళ్ళకి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు అనమాట. వాళ్ళు వచ్చినప్పుడల్లా మనకి ఏదో నెగిటివ్ మాటలు మాట్లాడటం వల్ల మనకి ఏదో ఒక అనారోగ్యం పాలవటం, లేదా పిల్లల అనారోగ్యం, అంటే వాళ్ళు వచ్చిన వాళ్ళు అంటే మంచిగా ఉంటారు అన్నమాట. వచ్చేసి మీరు అట్లా కదా, మీరు ఇట్లా కదా, ఇది ఎట్లా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడుతూ ఉంటారు కదా, దానివల్ల ఏం జరిగింది అంటే మనకి నరదిష్టిలా కూడా తగలవచ్చు. అదేవిధంగా కొంతమంది మన మీద చెడు ప్రయోగాలు కూడా చేస్తూ ఉంటారు అన్నమాట. అటువంటి చెడు ప్రయోగాలు కానీ, లేకపోతే నరదిష్టి ప్రయోగాలు కానీ, లేకపోతే ఎటువంటి అయినా చిన్న చిన్న రెమెడీస్ అన్నమాట. అంటే చిన్న చిన్న రెమెడీస్ అంటే మీరు ఈ పలానా వ్యక్తి మన ఇంటికి వస్తున్నాడు, అతను రాకూడదు అని మీకు ఒక టార్గెట్ ఉందనుకో, అతను రాకుండా చేసుకునే విధానం అన్నమాట. అటువంటి ప్రయోగం అన్నమాట ఇది. అంటే అన్వాంటెడ్ మనుషులు, ఎవరు మీకు ఇష్టం లేని మనుషులు మీ ఇంటికి రాకూడదు, వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళు రాకుండా మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారు అనుకుంటున్న వాళ్ళు, మీ ఎగ్జాంపుల్ చెప్పండి, అటువంటి వాళ్ళ కోసం ఈజీ ప్రయోగం అన్నమాట. అయితే మీరు ఏం చేయాలి, మీరేం చేయాలంటే చక్కగా ఒక మట్టి మూకిడి ఉండిద్ది, కుండలాగా ఉండిద్ది, లేదా మూకిడి తెచ్చుకోండి, మూకిడి అంటే మూతలాగా ఉండిద్ది అన్నమాట. అటువంటి మూకిడి ఒకటి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే దాంట్లో వాటర్ పోయండి. వాటర్ పోసేసి చక్కగా దాంట్లో మీరు ముందుగా రాళ్ళు ఉప్పు ఒక స్పూన్ వేయండి, దాంట్లో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి దాంట్లో కొద్దిగా మిర్చి పొడి, మిర్చి కారం అన్నమాట, కొద్దిగా వేయండి. వేసిన తర్వాత దా ఆ వాటర్లో చూస్తూ మీరు మీ యొక్క మంత్రాన్ని మీరు చదవాలి. శ్మశాన కాళి గుహికాళి శత్రునాశిని, శ్మశాన కాళి గుహికాళి శత్రునాశిని, ఈ మంత్రాన్ని మూడు సార్లు చదివిన తర్వాత ఆ వాటర్లో మూడు సార్లు ఓదాలి అని మూడు సార్లు ఓదాలన్నమాట. ఆ ఊదిన తర్వాత అప్పుడు ఆ వాటర్ని మీ చేతితో తీసుకొని ఆ మెయిన్ దర్వాజా చూసారా, ఆ దర్వాజాకి ఆ వాటర్ టచ్ చేయాలన్నమాట. ఆ విధంగా మీరు టచ్ చేసినట్లయితే మీ ఇంట్లో ఎవరైతే అన్వాంటెడ్ మనుషులు అంటే వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది జరుగుతుంది, వాళ్ళు రాకూడదు అనుకుంటున్నారో అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇంకా మళ్ళీ మీ ఇంటికి క్రమేణా క్రమేణా ఇంకా రావటం ఆగిపోతారు అన్నమాట. మీకు డిస్టర్బెన్స్ అనేది ఉంటుంది, మీకు కావాల్సిన కోరిక ఏదైతే ఉందో అది నెరవేరిపోయింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల రెమెడీ అన్నమాట ఇది వచ్చేసి. అదేవిధంగా రేపు మనకి ఆరో తారీఖున పౌర్ణిమ వస్తుందన్నమాట. ఆ పౌర్ణిమ రోజున మీరు మంచి మంచి రెమెడీస్ అనేవి మన ఛానల్ చాలా ఉండి చక్కగా చూసి చేసుకోండి, రిజల్ట్ అనేది సూపర్గా ఉండిద్ది అన్నమాట పౌర్ణిమ రోజు చేసుకుంటే. చెప్పుకున్న తర్వాత అప్పుడు చక్కగా ఆసనానికి ఏదన్నా వస్త్రం కానీ లేకపోతే ఏదన్నా గడ్డితో ఉన్న ఉన్ని కలిసి ఉండేదాన్ని వేసుకుని దాని మీద కూర్చొని తులసి మాలతో చేయాలి. మరి తులసి మాలతో ఏడు మాలలు చేయాలి. అప్పుడు చక్కగా అక్కడ కూర్చొని ఈ యొక్క జపం అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు. ఆ మంత్రం వచ్చేసి చదువుతాను వినండి. మంత్రం వచ్చేసి వాట్ బాందు, ఘాట్ బాందు, నది బాందు, నాలా బాందు, కామ బాందు, శివ బాందు, శరత్ బాందు, భూత బాందు, ఫలిత్ బాందు, కోనా బాందు, గురువు బాందు, గురుని తులాదేవ్, ధరతిని దేవ్, మహాగురు భగవాన్ గురు ఈశ్వర గురు సిఆర్. ఇది వచ్చేసి మంత్రం అన్నమాట. నేను ఊరికి ఎగ్జాంపుల్ మీకు చదివి వినిపించాను. మంత్రం కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్లో మీరు చెబితే నేను మంత్రం అనేది మీకు ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి దీన్ని పూర్తిగా నేను తెలియజేస్తాను. ఈ యొక్క మంత్రాన్ని ఈ విధంగా చక్కగా ఏడు సార్లు చదువుకోవాలి. ఏడు సార్లు చక్కగా ముందు ఒక పేపర్ పేపర్ మీద రాసుకోండి. రాసుకున్న తర్వాత మంత్రం అనేది జపం చేసుకుని చదువుకోండి. అయితే మంత్రం జపం చేసేటప్పుడు అంటే మీ శరీరానికి పక్కాగా రక్షణ కవచ మంత్రం అనేది పక్కా వేసుకోవాల్సింది, ఏ మంత్రం అయినా సరే. ఎందుకంటే మీరు పలికేటప్పుడు ఉచ్చారణలో తేడా వచ్చిందంటే అవి రివర్స్లో ఎఫెక్ట్ కొడతాయి. కాబట్టి చక్కగా మీ శరీరానికి రక్షణ మంత్రం వేసుకొని, మన ఛానల్ చాలా పెట్టున్నాను, మంత్రసిద్ధి ఛానల్ చాలా ఉండేమాట. చక్కగా ఏదో ఒక రక్షణ మంత్రం అనేది తీసుకుని శరీరానికి రక్షణగా వేసిన తర్వాత అప్పుడు మంత్రం చదవాలన్నమాట. మంత్రం ఒకసారి చెబుతున్నానండి. వాట్ బాందు, ఘాట్ బాందు, నది బాందు, నాలా బాందు, కామ బాందు, శివ బాందు, శరత్ బాందు, భూత బాందు, ఫలిత బాందు, కోనా బాందు, గురు బాంద, గురుని తులదేవ, ధరతిని దేవ, మహాగురు భగవాన్ గురు ఈశ్వర్ గురు సి ఆర్. ఇది మంత్రం అన్నమాట. చక్కగా ఈ యొక్క మంత్రం సాధన చేసుకొని దీనిలో ఉన్న నేను చెప్పిన ఫలితాలన్నీ చక్కగా చేసుకొని మీరు చేసుకోవచ్చు అన్నమాట. ఆ విధంగా చేసుకోండి. మీ మీ సొంతగా మీరు మీ శరీరం మీద ఉన్న అయితే అర్థం కాకపోతే ఆ వాట్సాప్ నెంబర్ ఇస్తే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అయితే ఎవరైనా కొత్త వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.